Pure linen.
Linen మీద కలంకారీ ప్రింటా?
లెనిన్ మీద కలంకారీ ప్రింట్స్.
బ్లౌజ్ ఎలా వస్తుంది?
విత్ బ్లౌజ్ మీకు డిఫరెంట్ కాంట్రాస్ట్గా వస్తుంది బ్లౌజ్ విత్ ప్రింట్తో. లెనిన్ టైప్ వస్తుంది మనకి.
సాఫ్ట్ ఉంది బాగా, Ajrakh print.
Linen, Chanderi, crush tissue.
ఇవి ఇవి
అది కూడా అంతే crush tissue.
So beautiful colour అండి, కోటాతో వచ్చింది. సమ్మర్ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. గిఫ్ట్గా అట్లా ఇవ్వడానికి కూడా మంచి ఆప్షన్.
అట్లా ఇవ్వటానికి కూడా బాగుంటాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇలా బ్లౌజ్ సమ్మర్కి చాలా బాగుంటాయి కదా. ఇప్పుడు చాలామంది వెతుకుతూ ఉంటారు. సో వెతకబోయిన తీగ మన కాళ్ళకే తగిలిందండి. సో మంచిగా ఉన్నాయి చూడండి కలర్స్ అవి. సో దుపట్టా అయితే జార్జెట్ లాగా వచ్చింది, షిఫాన్లో ప్యూర్ కలంకారీ, చాలా బాగుందండి మెటీరియల్. చూడండి కలర్ కాంబినేషన్. సో ఇట్లా dual tones.
Dual tones.
Okay, super అండి. వీటిలో చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి. ఇలా అజ్రక్ ప్రింట్స్ అయితేనేమి, పోచంపల్లి లుక్తోనేమి, ఇలాంటి బనారసి లుక్ లైక్తోని ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి మీకు అన్నీ కొంచెం మంచి డిజైనర్ కాన్సెప్ట్తో ఉండే sarees, dress materials, cotton sarees, Kota sarees, linen కాటన్స్లో ఉండే different varieties of sarees, dress మెటీరియల్స్తో పాటు చాలా రకాల మగ్గం వర్క్ మెటీరియల్స్ అండ్ బ్లౌజెస్ కావచ్చు, మ్యాచింగ్ మెటీరియల్స్ కావచ్చు, అన్నీ కూడా ఆఫర్లలో ఉన్నాయండి. ఎస్పెషల్లీ sarees అండ్ dresses అయితే మీకు cost to cost clearance sale, stock ఉన్నంత వరకు ఈ ఆఫర్ ఉంటుంది. నేమ్ వచ్చేసి ఎంపైర్ మ్యాచింగ్ సెంటర్ అండి. ఇది వచ్చేసి మోతీనగర్లో ఉంటుంది. ఈ ఏరియాలో ఎంపైర్ లేడీస్ టైలర్ అంటే బాగా ఫేమస్ అట. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది. షాప్ అడ్రస్, లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. sarees dresses అయితే కాస్ట్ టు కాస్ట్ సేల్ ఉంటుంది. ఇంక ఇవన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉన్నాయి. మగ్గం material, tailoring material, computer embroidery, threads కావచ్చు, sari petticoats and matching blouses, ఇలా చాలా రకాల మెటీరియల్స్, దుపట్టాస్ ఇవన్నీ కూడా మంచి సేల్లో అయితే ఇస్తున్నారండి. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా తీసుకొని హ్యాపీగా ట్రై చేయండి. వెరైటీస్ చూద్దాం. ఎంపైర్ మ్యాచింగ్ సెంటర్లో ఫస్ట్ అయితే నేను sarees చూపిస్తానండి. Not only sarees, మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. dresses కావచ్చు, ఇలా మగ్గం వర్క్ మెటీరియల్స్, డ్రెస్ మెటీరియల్స్ ఇలా చాలా ఉన్నాయి. ఫస్ట్ అయితే మనం ఇప్పుడు సమ్మర్ వస్తుంది కాబట్టి ఫస్ట్ కాటన్ చీరలతో మొదలు పెడదాం. హాయ్ అక్క.
హాయ్.
జనరల్గా అయితే ఇవి ఏ రేంజ్లో చీరలు?
యాక్చువల్గా అయితే అవి సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా ఉంటాయి. మనకి ఇప్పుడు కాస్ట్ టు కాస్ట్ సేల్లో మనకి థౌజండ్ రూపీస్లో వచ్చేస్తుంది అనమాట. ప్యూర్ లెనిన్,
లెనిన్ మీద కలంకారీ ప్రింటా?
లెనిన్ మీద కలంకారీ ప్రింట్స్ విత్ బ్లౌజ్ మీకు డిఫరెంట్ కాంట్రాస్ట్గా వస్తుంది బ్లౌజ్ విత్ ప్రింట్తో.
బ్లౌజ్ ఎలా వస్తుంది? ఓకే, మామూలు ప్రైస్ అయితే ఎంత అన్నారు?
మామూలు సిక్స్టీన్ హండ్రెడ్, థౌజండ్.
ఓకే, ఇప్పుడైతే థౌజండా?
Okay, super. So ఒకటి అన్ని ఇవన్నీ లెనిన్సేనా?
లెనిన్స్, కోటా కాటన్స్ కూడా ఉన్నాయి.
సో ఇది సేమ్ లుక్ మనకి ప్యూర్ కాటన్స్తో కూడా వస్తుందండి. ఇదంటే లెనిన్ ఫ్యాబ్రిక్ తోటి అనమాట. సో లుక్ అయితే చాలా బాగుంది. థౌజండ్ రూపీస్ షిప్పింగ్ అండి,
Shipping free.
free shipping. So colour combinations చూడండి. ఇది కాస్ట్ టు కాస్ట్ సేల్ కాబట్టి అండి, ఇవి వెంట వెంటనే అయిపోతుంటే మళ్ళీ రీస్టాక్ ఇవేం ఉండదు. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకోండి, స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది కోటానా?
కోటా.
ఇదైతే ఎంతక్క?
ఇది సెవెన్ హండ్రెడ్.
ఇదైతే seven hundred general price.
General price వచ్చి మనకి థౌజండ్ నైంటీ నైన్ అట్లా ఉంటుంది.
Okay, so beautiful colour అండి, కోటాతో వచ్చింది. సమ్మర్ అంతా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. సో కరెక్ట్ టైంలో మీకు సేల్ అయితే వచ్చిందండి, క్విక్గా బుక్ చేసేసుకోండి. ఇది కూడా లెనిన్, ఇది లెనిన్, ఇది కూడా లెనినే, ఇది కూడా లెనిన్.
పిచ్వై డిజైన్స్ ఉన్నాయి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
సో ఇదేమో కోటా ఎలిఫెంట్ డిజైన్ అండి. ఇది కూడా Kota Kalamkari print.
pink.
So next varieties, వీటిలో ఇంకా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయి కదా. సో dress matierals కూడా ఉన్నాయి తన దగ్గర. ఇవన్నీ కూడా కోటాస్లోనే అండి. ఇలా శారీ అంతా ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ పిచ్చివాయి ప్రింట్ అయితే చాలా ట్రెండింగ్. దీనికి మంచిగా బ్లౌజ్ సెట్ చేసుకోవచ్చు. వీటిలో అన్నిట్లలో బ్లౌజెస్ ఉంటాయండి. సో జనరల్గా మీకు ఈ ప్రైజెస్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. ఇక్కడికి విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు కదక్క?
అవును, షాప్ లొకేషన్ ఎవరికైనా కావాలంటే పెడతాము.
ఓకే
ఇక్కడ ఇవే కాకుండా మగ్గంకి సంబంధించిన material, blouse pieces, fabric linings, fall, pico, మీరు ఒకటి పర్చేజ్ చేసుకుంటే దానికి కింద కావాల్సినవన్నీ కూడా పర్చేజ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు.
ఓకే. సో ఇది కూడా లెనిన్లోనే. Okay, moving on to next patterns అండి.
మంగళగిరి
మంగళగిరి ఏంటిది మంగళగిరిలో?
కాటన్ సిల్క్ మిక్స్ మనకి యాక్చువల్గా అయితే సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా పడుతుంది కల్నేత్లో.
ఆహా,
బట్ ఇప్పుడు మనం ఈ సేల్లో మనం ఎయిట్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
ఓకే. సో ఇలా పళ్ళు వస్తుంది, blouse running blouse వచ్చేస్తుంది.
With blouse, running blouse
ఓకే. సో ఇవి ఎంత అన్నారు price?
eight hundred.
Eight hundred. ఎలాంటి ఈవెంట్స్కి బాగుంటాయి జనరల్గా ఇవి?
ఇలా ఇవి మనం నార్మల్గా డైలీ ఏదైనా చిన్న చిన్న కిట్టి పార్టీస్ అట్లాంటి వాటికి చాలా బాగుంటాయి. అందరూ అంటే డిఫరెంట్గా కట్టుకోవాలి, అందరూ ఒకటే ప్యాటర్న్ కావాలి అనుకునే వాళ్ళు ఇలాంటివి ప్రిఫర్ చేసుకోవచ్చు.
అంటే సింపుల్ బీడ్స్, ఓన్లీ బీడ్స్, ఇంకా పెండెంట్స్ అలా ఏం లేకుండా ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ.
యా, ఏమీ లేకుండా.
ఇది కూడా same price.
Yes, same price,
Super ఉన్నాయండి, మంచి క్వాలిటీ అయితే ఉన్నాయి.
same price.
ఇవ
అవి వచ్చి కొంచెం కాటన్ సిల్క్ మిక్స్లో వస్తాయి మనకి మంగళగిరి పట్టులో. ఇది వచ్చే వరకు మనకి థౌజండ్ రూపీస్కి వచ్చేస్తుంది.
మంగళగిరి పట్టు, ఇది చెక్స్ వచ్చేస్తుందండి ఇలాగా.
చెక్స్ కల్నేత్తో మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వస్తాయి.
కావాలంటే సింపుల్గా ఎంబ్రాయిడరీ అట్లా కూడా చేయించుకోవచ్చు. ఓకే, ఇవన్నీ మనకి ఇప్పుడు మీరు ఇవన్నీ షోరూమ్స్లో ఉండే డిజైన్సేనండి.
ఆఫర్లోనే, ఆఫర్లోనే.
షోరూమ్స్లో ఉండే డిజైన్సే, రేట్లు అయితే మాత్రం ఈ రేట్లకు ఉండవు జనరల్గా. ఓకే, నెక్స్ట్ జార్జెట్ వెరైటీస్ చూద్దామండి.
అవును, ఇవి లెహరియా జార్జెట్. మనం ఇప్పుడు ఆఫర్లో ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాం, అంటే కాస్ట్ టు కాస్ట్ సేల్లో.
ఎంతండి జనరల్ ప్రైస్ ఏంటి దీనికి?
General price sixteen ninety nine.
Okay, ఇట్లా ఉంటుందండి.
ఇలా వస్తుందండి లుక్ అయితే. సో వీటిలో ఎన్ని కలర్స్ ఉంటాయక్క మన దగ్గర ఇప్పుడు?
కలర్స్ లేవు, సింగిల్ సింగిల్గా యూనిక్ డిజైన్స్ ఉంటాయి అట్లా.
ఇదైతే ఎంతండి?
ఇది కూడా thousand thousand seventeen ninety nine, two five nine nine, eight eighteen hundred offer.
Thousand. General price? Okay, ఇదా? ఇదేంటి అసలు?
మంచి క్రేప్ మెటీరియల్ అది.
క్రేప్ మీద.
క్రేప్ మీద work, block print
okay, nice అండి. సో ఇందులోనే మనకి ఇలా మంచి డిఫరెంట్ డిజైన్స్ అండ్ చాలా యూనిక్ ఉంటుంది.
ఆఫర్స్.
ఫ్యాబ్రిక్ క్వాలిటీ మాత్రం బాగుంటుంది.
అవును,
మీరు విజిట్ అవ్వండి. సో నెక్స్ట్ ప్యాటర్న్స్ అండి. ఇవి కూడా కోటాసా?
కోట కోట మీద బ్లాక్ ప్రింట్స్ మనకి ఎయిటీన్ హండ్రెడ్లో వచ్చేస్తాయి.
సో ఇట్లా dual tones.
Dual tones.
Okay, super అండి. వీటిలో చాలా కలర్స్ అండ్ డిజైన్స్ ఉన్నాయి.
షాప్ స్టోర్ విజిట్ చేస్తే మీకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఫాల్స్ కానీ, పీకో కానీ, జనరల్ మెటీరియల్ మనకి మగ్గం వర్క్ అంటే మగ్గం వర్క్ హోల్సేల్గా మెటీరియల్ కొనుక్కుంటారు కదా, అట్లాంటి మెటీరియల్ అంతా మనకి ఇక్కడ బల్క్లో దొరుకుతుంది.
ఓకే, సో ఇవన్నీ సేమ్
సేమ్.
కలర్స్ అయితే భలే ఉన్నాయండి. యూనిక్గా కడితే కూడా బాగుంటాయి. సో దీనికి బ్లౌజ్ అండి. సో ఇవన్నీ ఆఫర్ మన కాస్ట్ కాస్ట్ సేల్లోనే. ఇది చూడండి అసలు ఎంత యూనిక్ ఉంది కలర్ కాంబినేషన్, చాలా బాగుంది. సో ఇవన్నీ summer friendly designs and colours.
Yes, summer friendly.
Okay, so next varieties చూపిద్దాం.
అలాగే ఇవి మనకి dresses కూడా ఆఫర్లో ఉన్నాయి. Dresses ఏ డ్రెస్ పిక్ చేసుకున్నా మీరు జార్జెట్ అయినా కాటన్ అయినా ఏదైనా సరే seven ninety nine rupees.
Only seven ninety nine. Okay, ఎన్ని మీటర్స్ వస్తుంది ఇది?
నార్మల్ రెగ్యులర్ డ్రెస్ ఎలా ఉంటుందో అట్లాగే ఉంటుంది, సెవెన్ నైంటీ నైన్ రూపీస్. ఏ డ్రెస్ అయినా, క్రేప్ అయినా, జార్జెట్ అయినా, కాటన్ అయినా, ఏదైనా సరే.
ఓకే, సో ఇదైతే జార్జెట్ అండి ఇప్పుడు నేను చూపిస్తున్నది. మీకు ఏదైనా నచ్చితే క్లియర్ డీటెయిల్స్ అడగండి, వాట్సాప్లో చెప్తారు. సో ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్. సో ఓకే, సమ్మర్కి చాలా బాగుంటాయి కదా, ఇప్పుడు చాలామంది వెతుకుతూ ఉంటారు.
అవి కాటన్.
సో వెతకబోయిన తీగ మన కాళ్ళకే తగిలిందండి. సో మంచిగా ఉన్నాయి చూడండి కలర్స్ అవి. సో డ్రెస్ మెటీరియల్స్లో ఇవంతా స్టాక్ ఇంకా. ఓకే, ఇది కోటా నాకు డ్రెస్ మెటీరియల్స్.
అలాగే డైలీ వేర్ కోటాల కోటాలో కొన్ని ఉన్నాయి డ్రెస్ మెటీరియల్స్, అవి కూడా సెవెన్ నైంటీ నైన్ ఆఫర్లో.
ఇవెంత? ఇది ప్యూర్ కోటా. ఇవి
అంటే సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి, మల్టిపుల్ అయితే అవైలబుల్ లేవు.
ఓకే. సో దుప్పట్టా అయితే జార్జెట్ లాగా వచ్చింది షిఫాన్లో, ప్యూర్ కలంకారీ, చాలా బాగుందండి మెటీరియల్. చూడండి కలర్ కాంబినేషన్. ఓకే, సో ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్, ఇట్లా పెయింటెడ్ స్టైల్ ఇవన్నీ.
డ్రెస్ మెటీరియల్స్ అన్నీ బ్లాక్ ప్రింట్స్, పెయింట్, షిబోరి, dress materials.
ఇవి కూడా dress materials. Okay, ఇందాక ఫస్ట్ ఒకటి ఓపెన్ చేసాం కదా బ్లూలో, అదే బ్లాక్లో ఉంది. ఇది ఒక డ్రెస్ మెటీరియల్. ఓకే, ఓకే, సో ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్. ఇవి క్రేప్సా?
Crepes, crepe soft silk ఉన్నాయి, అవి కూడా సెవెన్ నైంటీ నైన్ మనకి.
Okay ఓకే, కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ బాగున్నాయండి. ఓకే, నెక్స్ట్ అక్క ఇవి
Kotas daily wear regular Kota మనకి ఆఫర్లో సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్లో అలా వచ్చేస్తాయి.
sarees.
ఎస్, అవి ఏంటంటే మనకి బ్లౌజ్ డిఫరెంట్గా ఉంటుంది లోపల మనకి.
ఓకే, ఒకటి ఓపెన్ చేస్తాను. సో ఇలా ఇంకా శారీలో వేరే బ్లౌజ్ రాదు.
అది కాటన్ బ్లౌజ్ శారీ.
ఎంతక్క ఇది?
ఇవి సెవెన్ ఫిఫ్టీ అట్లా పడతాయి మనకి.
Free shipping.
Free shipping.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అంటే ఇవి లైక్ అంత మరీ డ్యామేజ్ అలా రాదు కదా, మెత్తగా అయిపోదు కదా.
డా ఏం అవ్వదు.
ఓకే, సో ఇది పళ్ళు పార్ట్ అండ్ శారీ అంతా ఇలా వస్తుందండి. బ్లౌజ్ ఇలా సెవెన్ ఫిఫ్టీ రూపీస్లోనే వచ్చేస్తుంది. వీటిల్లో ఇంకా ఈ విధంగా ఇలా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. జరీ కూడా వచ్చింది, జరీ కోటాస్ అంటారు కదా అవన్నమాట. రెప్యూటెడ్ పర్సన్ అండి ఈ sarees సేల్ చేస్తున్నది, మీకేం ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఈ ఐటమ్ అంతా ఎయిట్ హండ్రెడ్లోనే. సాఫ్ట్ మెటీరియల్ ఏంటక్క ఇది?
మెటీరియల్ ఏంటంటే లెనిన్ టైప్ వస్తుంది మనకి.
సాఫ్ట్ ఉంది బాగా, Ajrakh print.
Linen, Chanderi, crush tissue,
ఇవి ఇవి
అది కూడా అంతే crush tissue.
Six hundred eight hundred ఎంత?
Eight hundred
ఓ జనరల్గా అయితే మనకి ఇవి చాలా కాస్ట్ ఉన్నాయి మార్కెట్లో, ఇంకా షోరూమ్స్లో ఉండే డిజైన్స్ ఏనండి.
eight hundred అవును.
Okay, next designs.
Leheriya georgette, sorry క్రే ఇది మనకి క్రోషియా లేస్ జార్జెట్ వస్తుంది.
ఆహా ఆహా
ఇవి కొంచెం మనకి ఎయిటీన్ హండ్రెడ్ అట్లా పడతాయి.
ఇలా మంచి కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి.
ఆప్షన్స్ ఉన్నాయి.
జనరల్ ప్రైస్ టూ సిక్స్ అలా ఉంటాయి కదా.
టూ సిక్స్ టూ ఎయిట్ ఉన్నాయి జనరల్ ప్రైస్.
ఓకే, సో ఇప్పుడైతే ఆఫర్లలో అన్నీ కూడా కాస్ట్ కాస్ట్ వీటిల్లోనే ఈ డిజైన్స్ అన్నీ ఉన్నాయి పైన.
ఆఫర్లలో ఉన్నాయి. కాస్ట్ కాస్ట్ అవన్నీ ఫైవ్ ఫిఫ్టీ poornima, ఏది పిక్ చేసుకున్నా ఫైవ్ ఫిఫ్టీ.
ఓకే, ఏంటి అసలు ఇవి?
ఇవి జార్జెట్స్ అనమాట, rolling georgettes, daily wear georgettes. మీరు అందులో ఏ ఏ శారీ పిక్ చేసుకున్నా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ పడుతుంది.
ఇవి గిఫ్ట్గా అట్లా ఇవ్వడానికి కూడా మంచి ఆప్షన్.
అట్లా ఇవ్వటానికి కూడా బాగుంటాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, ఇలా బ్లౌజ్ నైస్ పీస్ అండి. సో వీటిలో ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి చూడండి అలాగా. సో ఈ చీరలన్నీ కూడా ఇవన్నీ కూడా ఆఫర్లలో ఉండే చీరలేనండి, మీరు విజిట్ అయ్యి తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇదే షాప్లో మనకి మంచిగా మగ్గం వర్క్ మెటీరియల్ ఉందండి. జనరల్గా మనకి హోల్సేల్ ప్రైస్లో దొరకవు కదా, ఇప్పుడైతే మనకి ఇక్కడ మంచిగా హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నారు. సో ఇలా ప్రతి ఒక్కటి ఉంది, ఇంకా గ్లూ దగ్గర నుంచి థ్రెడ్స్ కానీ, ఇట్లా మెటీరియల్ కానీ, టాజల్స్ కానీ, ఇలాంటి మంచి మంచి బీడ్స్, పర్ల్స్, ఈ ఈ కలెక్షన్ అంతా ఇట్లాంటి కొన్ని కొన్ని లేసెస్ చూడండి, ఇదంతా కూడా మంచిగా సేల్లో ఉంది. అన్నీ కూడా మనకి ఇప్పుడు టూ హండ్రెడ్లోనే ఆఫర్లో పెట్టేశారండి. ఇలాగా మంచి క్వాలిటీ ఉంటుంది. ఇట్లా బ్యూటిఫుల్ టాజిల్స్తో వచ్చాయి. సో ఇటువైపున మీరు చూసుకుంటే ఇట్లా మంచి Banarasi blouse materials, sari shape wears ఉన్నాయి. ఇవంతా కూడా మ్యాచింగ్ సెంటర్ కదా, ఇట్లా మా ఈ మెటీరియల్ అంతా కూడా బెస్ట్ ప్రైజెస్లో ఇస్తున్నారండి సేల్లో మీకు. ఈ కాటన్ బ్లౌజెస్ ఇవన్నీ కూడా మంచి సేల్ ప్రైస్లో ఇస్తున్నారు. సో ఇప్పుడు ఏ ప్రైస్లో ఉందండి? జనరల్ ప్రైస్ ఏంటి, మనకి ఇప్పుడు ఇచ్చే ప్రైస్ ఏంటండి?
వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంది మేడం. ఇచ్చేది price one twenty rupees, hundred rupees అట్లా వస్తుంది మేడం.
ఆహా. ఇప్పుడైతే మనకి ఇట్లా ఈ వీటిల్లో చూడండి, ఇలా అజ్రక్ ప్రింట్స్ అయితేనేమి, ఆ పోచంపల్లి లుక్తోనేమి, ఇలాంటి బనారసి లుక్ లైక్తోని ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఎస్,
సో ఇక్కడ వరకు ఈ కాటన్ మెటీరియల్స్ ఇదే ప్రైస్ ఉంటుంది. ఇంక ఇవన్నీ ఇంకా డిపెండ్స్ ఆన్ the fabric, కొంచెం బెస్ట్ ప్రైజెస్లో పెట్టేస్తున్నారు. ఇవండి
అది పట్టు మేడం. అది ఎస్, హాఫ్ పట్టు మెటీరియల్.
పట్టు, హాఫ్ పట్టు మెటీరియల్, అన్ని కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఎంత అండి మీటర్ అది పైన?
అది టూ ఫిఫ్టీ రూపీస్ మేడం. అది ఆఫర్లో వన్ నైంటీకి ఎట్లా వస్తుంది మేడం.
ఓకే ఓకే. సో ఇటువైపునంతా కూడా మీకు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి హాఫ్ పట్టు కైండ్ ఆఫ్ మెటీరియల్స్లో. కానీ పైన అంతా చూడండి, ఇక్కడ నియర్ బై ఉండే వాళ్ళైతే డెఫినెట్గా ఒకసారి విజిట్ అవ్వండి. అండ్ ఇటువైపున కూడా ఉన్నాయండి. సో ఇటువైపున కూడా మీకు ఇలా చాలా మంచి కలర్ ఆప్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది కదా, బ్లౌజెస్ కట్ చేయించుకొని అట్లా ఇవ్వచ్చు. ఈ విధంగా ఫాల్ ఫాల్ వర్క్ చేయించుకోవడానికి ఇవన్నీ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్ లైనింగ్ లైనింగ్స్ ఇంకా ఏమేమి ఉంటాయండి మన దగ్గర ఇప్పుడు?
క్యామ్రిక్ లైనింగ్ ఉంది మేడం. అది టూ క్వాలిటీస్ ఉంది అందులో.
ఓకే
సెవెంటీ రూపీస్ ఒకటి, సిక్స్టీ రూపీస్ ఒకటి.
okay
ఆఫర్లో ఉంది కాబట్టి సెవెంటీ రూపీస్ సిక్స్టీ ఫైవ్లో వస్తుంది మేడం. వినాయక కాజల్ది ఉంటుంది lining
okay okay Vinayaka kajal linings. So ఒకవేళ ఏదైనా బొటిక్స్ అవి రన్ చేసే వాళ్ళు కూడా ఈ ఏరియాలో వచ్చి ఇక్కడ మంచి బెస్ట్ ప్రైజెస్తో తీసుకోవచ్చండి. ఇంకా బొటిక్స్ చేసే వాళ్ళు అలాగా వచ్చి కూడా బల్క్ క్వాంటిటీలో తీసుకెళ్ళి మీరు మంచిగా వర్క్స్ అనేది చేయించుకోవచ్చు. మన దగ్గర టైలరింగ్ అండ్ మగ్గం వర్క్ మెటీరియల్ కూడా అవైలబుల్ ఉన్నాయా అండి?
మేడం.
మా టైలరింగ్ అండ్ మగ్గం వర్క్ మెటీరియల్ సో ఏమేమి ఉన్నాయి చెప్తారా ఒకసారి?
మగ్గం మెటీరియల్ అంతా ఉంది మేడం.
ఓకే
మెటీరియల్ ఏమేమి మగ్గంకి యూజ్ చేస్తారు మొత్తం ఉంది. మషిన్కి ఏమేమి యూజ్ చేస్తారో మెటీరియల్ అంతా ఉంది.
ఓకే. ఇలా బీడ్స్, ఈ stones, different kind of kundans ఇవన్నీ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ బెస్ట్ ప్రైజెస్లోనే అవైలబుల్ ఉన్నాయి. సో ఇంకా మీరు షాప్ని విజిట్ అయితే ఇవన్నీ కూడా చూసి తీసుకోవచ్చు. ఎస్పెషల్లీ sarees, dresses అయితే ఇంకా కాస్ట్ కాస్ట్ సేల్ అండి. ఇంకా రిమైనింగ్ ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైజెస్లోనే అవైలబుల్ ఉన్నాయి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేసే వాళ్ళకి ఆ థ్రెడ్సా? ఓకే ఓకే ఓకే, రేషం థ్రెడ్స్లో కూడా.
థ్రెడ్స్, ఇంకా రేషం థ్రెడ్స్.
ఓకే, ఇవైతే మీకు స్టాక్ అంతా ఇక్కడ ఉన్నాయండి, దీనికి సంబంధించిన స్టాక్ అంతా. సో మగ్గం and tailoring material, embroidery related material, ఇలా లైనింగ్స్, నెట్టెడ్ ఫ్యాబ్రిక్స్ ఇవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ శారీ పెట్టికోట్స్, సో ఇలాంటి బ్లౌజెస్ అండి, పెట్టుబడులకు సంబంధించిన బ్లౌజెస్ ఇట్లా ఎమర్జెన్సీ పర్పస్ అట్లా తీసుకోవాలన్నా ఇవన్నీ ఇక్కడ ఈ షాప్లో అవైలబుల్ ఉన్నాయండి. డెఫినెట్గా విజిట్ అవ్వండి.
సో ఇవన్నీ ఇప్పుడు పెట్టిన ఆఫర్లో పెట్టిన కాస్ట్ టు కాస్ట్లో పెట్టిన sarees అండ్ dresses స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే అండి. సో ఈ టైంలో మీకు వీడియో కాల్ అది కుదురుతుందా అండి? వీడియో కాల్ కూడా షెడ్యూల్డ్ వైజ్ మీకు ప్రొవైడ్ చేస్తారు. విజిట్ చేస్తే క్వాలిటీ క్వాలిటీ మాత్రం అన్నీ మంచి క్వాలిటీవే అండి, ఎందుకంటే వాళ్ళు డిజైనర్ దీంట్లో ఉంటుందన్నమాట. సో ఆఫర్లో ఇక్కడ పెట్టేశారు కాబట్టి డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. Thank you for watching.